నెల్లూరు జిల్లా కావలి పట్టణం పుల్లారెడ్డి నగర్ వద్ద బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటును విరమించుకోవాలని పుల్లారెడ్డి నగర్ వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. మంగళవారం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. అనుమతులు రాలేదు అంటూనే నిర్మాణ పనులు జరుగుతుండడం అనుమానాలకు తావిస్తుందని వారు తెలిపారు. ఏర్పాటు చేయాలనుకుంటున్న బార్ అండ్ రెస్టారెంట్ పక్కనే సత్యనారాయణ స్వామి ఆలయం, పాఠశాలలు, బ్యాంకులు ఉన్నాయని, భవిష్యత్తులో ఇక్కడ మద్యం సేవించే వారితో అనేక అనర్థాలు ఎదురవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆర్డీఓ వంశీకృష్ణ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. వారు సానుకూలంగా స్పందించారని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇవ్వొద్దని ఎక్సైజ్ సిఐను కోరామన్నారు.
దానికి సంబంధించిన పర్మిషన్ అనేది మేము ఇవ్వలేదు. అటువంటిప్పుడు అక్కడ ఆగమేఘాల మీద రాత్రంబగళ్ళు కన్స్ట్రక్షన్ జరగాల్సిన అవసరం ఏముంది? ఎక్కడన్నా కానీ టౌన్ ప్లానింగ్ అధికారి కానీ మున్సిపల్ కానీ కావలి టౌన్లో ఒక చిన్న కట్టడం వాళ్ళ పర్మిషన్ లేకుండా జరిగితే ఆగమేఘాల మీద స్పందించే మన టౌన్ ప్లానింగ్ అధికారి కానీ ఇమీడియట్గా ఫైన్ వేస్తారు. అటువంటిది రోడ్డు ఫేసింగ్లో ఒక పుల్లారెడ్డి నగర్లో ఏ కన్స్ట్రక్షన్ అనేది అక్కడ ఉండే నివాసితులకు మాకు చెప్పకుండా, అధికారులు ఎవరు నోటీసులు లేకుండా కన్స్ట్రక్షన్ జరుగుతారంటే అది ఏం జరుగుతుంది అనేది కంపల్సరీ ఆ వార్డు ప్రజలుగా మాకు అడిగే హక్కు ఉంది. అక్కడ మీరు విద్యాలయాలు చూసుకుంటే కోటవీడు దూరంలో మీకు చాలా విద్యాలయాలు ఉన్నాయి, నర్సింగ్ కాలేజీ ఉంది, పిల్లల హాస్టల్స్ ఉన్నాయి. రేపు శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ వచ్చే మాసాలలో భక్తులందరూ తెల్లవారుజామున 4 గంటల నుంచి పూజా కార్యక్రమాలు మొదలుకొని రాత్రి 10 వరకు భజనలు జరుగుతూ ఉంటాయి. అర్ధరాత్రుల వరకు పిల్లలు, ఆడవాళ్ళు, వృద్ధులు భజన కార్యక్రమాలు పాల్గొని పోతూ ఉంటారు. ఏమన్నా జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఆల్రెడీ పుల్లారెడ్డి నగర్లో లాస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి 3-4 చైన్ స్నాచింగ్ కేసెస్ అని ఉన్నాయి, మా జరుగున్నాయి. అది పోలీస్ అధికారులకి తెలుసు. దయచేసి మా పుల్లారెడ్డి నగరవాసుల తరఫున పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరిని మేము ఈ విధంగా పత్రికా ముఖంగా మేము ఏమని ప్రార్థిస్తున్నామంటే, నాయకులకు కానీ, మా గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ, ఎక్సైజ్ వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ అందరికీ మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం, మాకు సహకరించండి. పుల్లారెడ్డి నగర్లో ఒకవేళ ఇది కనుక ఈ పర్మిషన్ కనుక ఈ విధంగా ఆగకనకపోతే మా ఏదైతే ఉద్యమాన్ని అన్ని ప్రజా సంఘాల సహకారాలతో మేము దాన్ని ఉధృతం చేస్తాం. ఎట్టి పరిస్థితులలో అక్కడ బార్ అండ్ రెస్టారెంట్ ఆగే వరకు మా పోరాటం అనేది సాగుతూ ఉంది. అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తామని ఈ విధంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
నేను ఫిజియోథెరపీ డాక్టర్ని. నేను పుల్లారెడ్డి నగర్లోనే ఉంటాము. 13వ వార్డ్ మాది. ఈరోజు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే అక్కడ మాకు మా ఏరియాలో బార్ అండ్ రెస్టారెంట్ కడుతున్నారు అని మాకు సమాచారం వచ్చింది. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేము దాని గురించి మాట్లాడడానికి ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అది మేము నివాసం ఉండే ఇల్లు, నివాసం ఉండే ప్లేస్లో మీరు బార్ అండ్ రెస్టారెంట్ అనుమతిస్తే మేము ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి అలా అక్కడి నుంచి అని ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చాము.
సిఏ ఎక్స్చేంజ్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇచ్చాము, అందరికీ చెప్పాము. ఎమ్మెల్యే గారు పాజిటివ్గా చెప్పారు, అమ్మ మేము కనుక్కుంటాం, మేము చేస్తామన్నారు. మా బాధను ఎవరు పట్టించుకోవట్లేదు. మేము లేడీస్ ఉన్నాము, లేడీస్ ఎంత ఇబ్బంది పడతారు, మేము అదే దారిలోంచి రావాలి. వాళ్ళ ఒకవేళ బార్ పెడితే మేము అక్కడి నుంచి ఎలా రావాలి, వాళ్ళ ముందు నుంచి ఎలా వెళ్తాము, ఎలా వస్తాము? చిన్న పిల్లల్ని తీసుకొని ఒకవేళ మేము రాత్రులు ఏదైనా జరగద్ది మా పిల్లలకి, మేము హాస్పిటల్కి వెళ్ళాలి, బయటికి రావాలి, అదే దారి నుంచి రావాలిగా. మరి బార్ అంటే మేము ఎలా రాగలుగుతాం ఆ ఏరియా నుంచి?
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.